ఓకే, ఏ జీవి ఏమీ తినకుండా ఎంతకాలం జీవించగలుగుతుంది అనే అంశం పైన మనమైతే మాట్లాడుకుంటున్నాం. అవి ఏంటనేది చూద్దాం ఒకసారి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వన్ పాము. ఇది వచ్చేసి మనకు 6 నెలలు ఏమి తినకుండా ఉంటుంది. ఒకసారి చూద్దాం. అలాగే పెంగ్విన్ అనే పక్షి 2 నెలలు ఏమి తినకుండా ఉండగలదు. అలాగే ఎలుక, ఇది వచ్చేసి ఒక వారం ఏమి తినకుండా ఉండగలదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కుక్క, ఇది వచ్చేసి 5 నుండి 7 రోజులు అంటే ఒక వారం రోజులు ఏమి తినకుండా ఉండగలదు. లైక్ చేయాలండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎలుగుబంటి, ఇది వచ్చేసి మనకైతే 5 నుండి 7 నెలలు, వారం కదండి నెలలు ఏమీ తినకుండా ఉండగలదు.
నెక్స్ట్ వచ్చేసి తాంబేలు. ఇది కొన్ని నెలలు, నాకు తెలిసి ఒక 1.5 అలా అనుకుంటా ఇయర్స్లో అలా ఏమి తినకుండా ఉండగలదు. నెక్స్ట్ వచ్చేసి చేప. ఓకే, చేప కూడా ఏమి తినకుండా మనకు ఒక 2 నుండి 3 వారాలు ఉండగలదు. అలాగే సింహం, ఇది వచ్చేసి 14 డేస్, 14 రోజులైతే ఏమి తినకుండా ఉండగలుగుతుంది. అలాగే పులి. లైక్ చేయాలండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లైక్ చేయాలి. మీరు స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి పులి, వచ్చేసి 2 నుండి 3 వారాలు అయితే ఏమి తినకుండా ఉండగలదు. నెక్స్ట్ గద్ద, ఇది వచ్చేసి 1 నుండి 2 నెలలు, గమనించాలండి, 1 నుండి 2 నెలలు ఏమి తినకుండా ఉండగలదు. నెక్స్ట్ ఏనుగు, ఇది వచ్చేసి మన ఛానల్ అయితే 4 నుండి 5 రోజులు ఏమి తినకుండా ఉండగలుగుతుంది. అలాగే ఒంటె, ఇదైతే కొన్ని వారాలు ఆహారం లేకుండా అలాగే 6 నెలలు నీరు లేకుండా జీవించగలే జంతువు ఏదంటే మన ఒంటె, క్యామెల్. ఓకే, లైక్ చేయాలండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల గురించి అయితే నేర్చుకుందాం. ఓకే, సరే అయితే చూడండి, అలాగే కామెంట్ చేయాలండి. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బతుకమ్మ కాబట్టి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. అలాగే టుమారో దసరా, నవరాత్రి అన్ని స్పెషల్స్ కాబట్టి, అలాగే రేపు గాంధీ జయంతి కూడా కాబట్టి ఓకే, అందరు కూడా హ్యాపీ దసరా అడ్వాన్స్గా. ఓకే, లైక్ చేయాలండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయాలండి, ఎందుకంటే అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. ఉన్నవాళ్ళు లైక్ చేయండి. చూద్దామండి ఎంతమంది లైక్ చేస్తారు అనేది. ఓకే, సరే చూస్తున్నాం మనము ఏమీ తినకుండా జీవించగల జీవులు లేదా జంతువులు లేదా సంథింగ్ is there పక్షులు అలా ఎంతకాలం ఉండగలుగుతుంది అనేది వాటిపైన అయితే మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చండి.
అలాగే మన ఛానల్లో తెలుసు కదా, మనకు ఛానల్ వచ్చేసి మన కొత్త విషయాలతో పాటు మనమైతే చాక్లెట్ కస్టమైజేషన్ చేయడం జరుగుతుంది. అది మీకు చూపిస్తాను ఏంటి అనేది. ఇంకోటి ఏంటంటే అతి త్వరలో మీకు ఒక స్పెషల్ దాంతో అయితే మనము మీ ముందుకు రాబోతున్నాం. అంటే ఇదే చాక్లెట్ కస్టమైజేషన్లో మీకు ఒక స్పెషల్ అంటే దానిపైన ఫోటో వస్తుంది కదా, ఆ ఫోటోని ఇంకా 1-2 డేస్లో మేము క్లియర్ చేయబోతున్నాం. మీరు ఫోటోని కొందరకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా, మీరు డైరెక్ట్ ఎవరైతే ఉంటారో. ఓకే, thank you అండి, thank you so much. ఇంకా ఒకసారి చూద్దాం. ఇగో ఇదైతే మనకు చాక్లెట్ కస్టమైజేషన్ అంటే మీకు ఐడియా ఉండొచ్చు. ఒకసారి చూపిస్తాను ఏంటి అనేది. సరే, ఇది పక్కన పెడదాం, మళ్ళీ నేర్చుకుందాం. ఒకసారి చూద్దాం. చూడండి ఏంటి అనేది చూపిస్తాను నేను. ఓకే, thank you అండి, thank you so much like చేస్తున్నందుకు. చూడండి, ఇదైతే మనకు చాక్లెట్ కస్టమైజేషన్ అండి, కనపడుతుందా? ఇది వచ్చేసి మీకు 5 రూపీస్ అయితే పడుతుందండి ఈచ్ వన్. ఇలా మీ పాప కానీ బాబు కానీ బర్త్డేలు ఉంటే ఇలా స్పెషల్గా ఇవ్వాలి అనుకుంటే, అంటే ఎవరు కూడా ఇలా ట్రై చేయరు, అంటే తక్కువ మంది మీ సైడ్లో. మన దగ్గర అయితే చాలామంది ఆర్డర్స్ తీసుకుంటున్నారు, చాలామంది ఆర్డర్ చేస్తున్నారు. మీరు కూడా అలా ఆర్డర్ చేయాలి అనుకుంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి అయితే మీరు ఆర్డర్ చేయొచ్చు. మీరు వాట్సాప్ ద్వారా అయినా లేదంటే ఫోన్ కాల్ ద్వారా అయినా కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, ఇది వచ్చేసి మీకు ఈచ్ వన్ 5 రూపీస్ అయితే పడుతుందండి. మినిమం ఆర్డర్ అయితే 100 ఇవ్వాలి, మ్యాక్సిమం అనేది మీ చాయిస్, ఎంత ఇవ్వచ్చు. క్లియర్? మీరు ఒక 7 to 10 days లేదంటే ఇంక కొంచెం ముందు ఇచ్చిన పర్లేదు ఆర్డర్ అనేది, ఒక 10 to 15 days ముందు ఇచ్చిన పర్లేదు. మీకు ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చేస్తుంది. ఇది ఈచ్ వన్ వచ్చేసి 5 రూపీస్ అయితే పడుతుందండి. ఇది మీకు ఒక డౌట్ రావచ్చు, ఫోటో ఉంది కదా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, I mean వేరే వాళ్ళకి ఇస్తే అంటే, మీకు అతి త్వరలో ఇంకా 2 డేస్లో మీకు ఒక స్పెషల్ రాబోతుంది. ఈ ఫోటో ఏదైతే ఉందో మీ పాప లేదా బాబు ఫోటో, అది మీరు ఇలా తీసేయచ్చు. అలా అని చెప్తే అక్కడ తీస్తే మీకు చాక్లెట్ లోపల కనబడుతుందేమో, లేకుంటే కవరు అంటే ఇది పాడైపోతుందేమో అని అవసరం లేదండి. మీరు ఇక్కడ మీ ఫోటో ఏదైతే ఉందో అది ఇలా తీసేసుకొని మామూలుగా చాక్లెట్ చించేసుకొని తినొచ్చు. ఇది అతి త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఓకే, మనకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఇలా కొత్త కొత్త విషయాల గురించి అయితే మనం ఆలోచన చేద్దాం. లేదు మాకు ఇలాగనే కావాలి అనుకుంటే ఇలా కూడా చేసిద్దాం. ప్రజెంట్ అయితే ఇంకా 2 డేస్లో మనకు అది మన ముందుకు రాబోతుంది. 1-2 డేస్లో దసరా కంప్లీట్ తర్వాత, అంటే రేపు లేదా ఎల్లుండి మన ముందుకైతే దసరా ఆఫర్ కింద చేస్తున్నాం అలా. ఓకే, ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది కదా ఈగో అనేది, అంటే పిల్లలు కదా చిన్న పిల్లలు అనేది. అలా మీ పిల్లల ఫోటో అనేది ఇక్కడ ఏదైతే ఉందో అది ఇలా తీసుకోవచ్చు అనమాట. మీరు తీసుకొని మామూలుగా ఇది ఏదైతే ఉందో ఇది మీరు చించేసుకొని చాక్లెట్ తినేయచ్చు.
అలా మీరు అలా చెయ్యాలి అనుకుంటే దానికైతే 6 రూపీస్ ఉంటుందండి. ఫోటో మీరు తీసుకోవాలి అనుకున్న దానికైతే 6 రూపీస్ ఉంది. ఇది అవసరం లేదు ఇలాగనే ఉండాలి అనుకుంటే దీనికి 5 రూపీస్ అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇదైతే ఫోటో రాదు, ఇలా తీస్తే ఫోటో రాదు అనమాట. ఇలాగనే ఉండిపోయి మీరు చించేసి చాక్లెట్ తినొచ్చు. లేదు మాకు అలా వద్దు అనుకునే వాళ్ళైతే మీరు ఫోటో తీయాలి అనుకునే వాళ్ళంటే మీరు మామూలుగా ఫోటో తీసేసుకొని, అంటే మీకు ఇస్తారు కదా, మీరు పంచుతారు కదా అందరికీ, వాళ్ళకి ఒకసారి చూపించారనుకో, మేము మీకు చూపిస్తాం కదా, వాళ్ళు మీరు ఒక్కసారి మీరు చూపించారనుకో వాళ్ళు ఫోటో తీసేసుకొని మామూలుగా చాక్లెట్ తీసుకొని తింటారు.